గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్లే ఇలా వరద కష్టాలు వచ్చాయన్నారు CM Chandrababu Naidu. రాష్ట్రాన్ని వెంటిలేటర్పై పెట్టి వెళ్లిపోయారన్నారు. ఆర్థిక విధ్వంసంతో పాటు అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. వైసీపీ చేసిన పాపాలు ప్రజల్ని వెంటాడుతున్నాయన్నారు. వైసీపీ హయాంలోనే ప్రకాశం బ్యారేజ్ గేట్లు దెబ్బతిన్నాయని, మేమొచ్చి 80 రోజులే అయ్యిందని గుర్తించేలోపే వరదలు వచ్చేశాయని వైసీపీ నేతలు దుష్ప్రచారాలు మానుకోవాలని CM Chandrababu Naidu అన్నారు. వైసీపీకి అసలు రాజకీయ పార్టీ లక్షణాలే లేవని, ఇలాంటి పార్టీని తన జీవితంలోనే చూడలేదన్నారు. రౌడీలు గూండాలతో వైసీపీని నడిపిస్తున్నారన్నారు ఏపీ CM Chandrababu Naidu.
గేట్లు మూసేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని కాదు, ఆ సైడు ఈ సైడు దాని మీద ఆ బ్రీచ్ ఉంది. ముందు ఆ బ్రీచ్ క్లోజ్ కావాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రీచ్ పడింది. ఇప్పుడు కూడా బుకాయిస్తున్నారు. బుకాయింపులొద్దు. నేను వచ్చి 80 రోజులు అయింది. 80 రోజుల్లో మా వాళ్ళు దాన్ని డయాగ్నోస్ చేయలేకపోయారు. రెండోది, అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్స్ వచ్చాయి. మీ మానవ ఫెయిల్యూర్ రెండో పక్కన ఇది. ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదో మా మీద నెడుతుందని. ఎవరి మీద నెట్టక్కర్లా. మీరు చేసినటువంటి నిర్వాహకం ఈరోజు రాష్ట్రాన్ని వెంటాడుతూ ఉంది. ప్రజలకు అన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇది ఒకటే కాదు, అడుగడుగున అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది. ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని. గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు. నేను చాలా పార్టీలు చూశాను 45 సంవత్సరాల్లో. ఏ పార్టీ ఇలాంటి పార్టీ ఉండదు. ఒక రౌడీలను పెట్టుకొని, గూండాలను పెట్టుకొని రాజకీయ పార్టీ నడపాలి, నేరాలు ఘోరాలు చేయాలంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
79.